సో మీరు 5 years ఈ అకౌంట్స్ అన్నీ వాళ్ళకి ఇవ్వాలంటున్నారు కదా, సోషల్ మీడియా అకౌంట్స్కి సంబంధించి. జనరల్గా వాట్సాప్లో ఇంటరాక్షన్ ఉంటుంది, అటు వీడియో కాల్ అనుకోండి, లేదంటే ఫోన్ కాల్ అనుకోండి, లేదంటే చాటింగ్ అనుకోండి. దీంట్లో ఎక్కువ మంది అక్కడికి వెళ్ళినటువంటి సీనియర్స్ని అక్కడ సిచ్యువేషన్ ఏంటి, రావచ్చా, ఎంత ఖర్చు అవుతుంది, అసలు ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఎలా ఉంది సిచ్యువేషన్, ఇవన్నీ అడుగుతుంటారు కదా, అది కూడా అబ్జెక్షనబులేనా?
అడుగుతున్నాను అంటే ఆ కమ్యూనికేషన్ ఏముంది, ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ క్యాంపస్లో ఎట్లా ఉంది, క్యాంపస్ బాగుందా, అక్కడ అకామిడేషన్ ఎక్కడ దొరుకుతుంది, అక్కడ ఎక్కడ ఉండొచ్చు, ఇలాంటి మాటలు మాట్లాడారు అనుకోండి, ఏం అబ్జెక్షనబుల్ కాదు.
కానీ మన వాళ్ళు మాట్లాడేది అది కాదు కదా.
మరి మాట్లాడని వాళ్ళకైతే గ్యారంటీ, అలాంటి అడిగిన వాళ్ళకి గ్యారంటీగా అబ్జెక్షనబుల్ అండి,
రెస్టారెంట్లో జాబ్స్ దొరుకుతాయా, వీసా కష్టమే అంటారు.
గ్యారంటీగా. అలా మాట్లాడుకున్న అలాంటి మీడియా చాటింగ్ అలాంటివి ఉన్నాయంటే గ్యారంటీగా అబ్జెక్షనబుల్,
చాటింగ్స్ 5 yearsలో ఎప్పుడు మాట్లాడుకున్నా అది కోట్ చేస్తుంది అంటారా?
అబ్జెక్షనబుల్.
అంత కీప్ అబ్జర్వ్ చేస్తున్నారా?
అంత కీ చేస్తారో తెలియదు కానీ Observe చేస్తే మాత్రం ఆ బేసిస్ మీద రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది.
Keen observation. సో దీని మీద స్టూడెంట్స్కి బాగా అవగాహన వచ్చిందా? మీరు ఎలాగో 25 years నుంచి కన్సల్టెన్సీ నడుపుతున్నారు కదా, మీకు మీ దగ్గరికి వచ్చే స్టూడెంట్స్కి వీటి మీద అవగాహన ఉన్నట్టు అనిపిస్తుందా?
ఓ ఎస్, మేము అసలు మాకు చాలా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము, చాలా గైడెన్స్ ఇస్తున్నాము. మాకు తెలిసినంత వరకు మా దగ్గర ఎవరైతే ప్రాసెసింగ్లో ఉన్నారో వాళ్ళు ఎవరికి ఇష్యూ అయితే 100% లేదు. బట్ ఇంకొకళ్ళిద్దరు మనం చెప్పిన తర్వాత కూడా చేసే పనులు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఛాలెంజ్ రావచ్చేమో, అందరికీ వస్తుందని కూడా నేను చెప్పను. But that could be one of the reasons.
So ఇంకోటి ఏంటంటే మన వాళ్ళు అక్కడికి వెళ్ళేది ఏంటి, సరే వాళ్ళు ఓపెన్గా చెప్పకపోయినా కానీ అక్కడికి పోయి జాబ్ చేసుకొని ఏదో సంపాదిద్దామనే కదా వెళ్ళేది. రైట్ వేలో వెళ్ళమంటున్నారు మీరు. రైట్ వేలో వెళ్ళినప్పటికీ అక్కడ ఇంతకు ముందులాగా ఇన్కమ్ లేదు, మారినటువంటి రూల్స్ ప్రకారం అనేది ఉంది కదా, అయినా కానీ అట్రాక్ట్ అవుతున్నారు అమెరికాకి.
అంటే మీరు ఒకటే పాయింట్ చూడండి, ఇప్పుడు 1,80,000 మంది స్టూడెంట్స్ ఒక సంవత్సరం వెళ్ళారు. ఇప్పుడు అదే నెక్స్ట్ ఇయర్ చూస్తే 1,20,000 పడిపోయింది. ఇప్పుడు నాకు తెలిసి అది 1,00,000 లోపు వచ్చేస్తుంది స్టూడెంట్స్, ఎందుకంటే స్టూడెంట్స్ వెళ్ళే వాళ్ళు తక్కువ ఉన్నారు. సో అక్కడ ఆపర్చునిటీ తగ్గుతుంతో పాటు వెళ్ళే వాళ్ళు కూడా తగ్గుతున్నారు. ఫస్ట్ ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే మీరు ఎవరు ఏ గ్రేట్ లీడర్ ఇవాళ రోజున మాట్లాడినా అందరు చెప్తుంది ఏంటి అని అంటే మీరు స్కిల్స్ డెవలప్ చేసుకోండి. అది యుఎస్ కానివ్వండి, ఇండియా కానివ్వండి, యుఎస్ అయితే ఒక అడుగు ముందు ఉండాలి. స్కిల్స్ ఇవాళ రోజున మార్కెట్కి కావాల్సిన స్కిల్స్ ఏంటి అనేది మనము నేర్చుకొని ఉండాల్సి ఉంటుంది. నేను మొన్న ఒక స్టాన్ఫోర్డ్లో కోర్స్ చేస్తూ ఉన్నాను. ఆ కోర్సులో నాతో పాటు క్లాస్మేట్స్ అందరూ బిజినెస్ ఓనర్స్. వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నప్పుడు జనరల్గా ఏదో డిస్కషన్ వచ్చి చాట్ జీపీటీ గురించి డిస్కషన్ వచ్చింది. చాట్ జీపీటీ అనేది నేను పెద్దగా ఇంపార్టెంట్ కాదనుకున్నాను. చాట్ జీపీటీ ఏముందండి మనకి, అది ఎంత ఇంపార్టెంట్ అని అంటే అక్కడ ఆ కోర్స్లో కూర్చొని మాట్లాడుతున్న డిస్కషన్ చేస్తున్నా నాకు అర్థమైంది ఏంటంటే ఇవాళ రోజున చాట్ జీపీటీ యూజ్ చేస్తాం కనుక నాకు తెలియదు అని అంటే నేను మార్కెట్లో 2 అడుగులు వెనక్కి వెళ్ళిపోయాను.
రైట్? ఇవాళ రోజున 20 ఏళ్ళ నుంచి బిజినెస్ చేస్తున్నాను, ఇంత వందల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాను, ఇన్ని వేల మందిని అబ్రాడ్ పంపిస్తున్నాను అని కనుక నేను అనుకుంటే నేను వెనక్కి పడిపోయినట్టే. సో ఇప్పుడు నా ఇంట్రెస్ట్ ఏంటి, చాట్ జీపీటీలో అసలు ఎలా యూజ్ చేయొచ్చు, ఏ ప్రాంప్ట్స్ యూజ్ చేసుకుంటే నాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఏ ప్రాంప్ట్స్ యూజ్ చేసుకుని నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఎలా తీసుకోవచ్చు, ఇది నేను నేర్చుకుంటున్నాను. అంటే ఇవాళ రోజున వరల్డ్ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుందండి.
అవును
లాస్ట్ ఇయర్లో ఉన్నది ఇవాళ ఉండాలని రూల్ లేదు, ఇవాళ ఉన్నది రేపు ఉంటుందని గ్యారంటీ లేదు.
అవును.
సో అలానే ఇవాళ రోజున స్టూడెంట్స్ ఎవరైతే మార్కెట్లోకి వెళ్తున్నారో they have to equip themself with the latest skills. So latest skills చేసుకొని మార్కెట్లో ఉండాలి. ఇవాళ ధోరణిలో ఇవాళ రోజున స్టూడెంట్స్ అనే వాళ్ళకి ఫోకస్ చేస్తాం అనేది చాలా కష్టం. ఒక క్లాస్లో ఒక 30 minutes class నడుస్తుందనంటే దానిలో ఫోన్ తీసి ఫోన్లో ఏదో ఒక చాట్ చూసుకోవడమో, ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి రీల్స్ చూడలేకపోతే జనాలు ఉండలేకపోతున్నారు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైతే కాస్త దాన్ని పక్కన పెట్టి ఫోకస్ చేయగలుగుతారో వాళ్ళకే ఆపర్చునిటీ ఉంటుంది. ఊరికినే అక్కడికి వెళ్ళిపోయానా, ఊరికనే టైంపాస్కి చదివానా, దాని తర్వాత జాబ్ వచ్చేస్తుందా అంటే గ్యారంటీ కష్టం అవుతుంది.
సో ఇప్పుడు ఉన్నటువంటి సర్కమ్స్టెన్సెస్ని చాలా క్లియర్గా అబ్జర్వ్ చేశారు. సరే, దీంట్లో ఫిట్ అయ్యి మనం అక్కడ ఏదో సాధిద్దామని వెళ్తారు. కానీ అక్కడ ఇప్పుడు అయిపోయిన తర్వాత, కోర్స్ అయిపోయిన తర్వాత 3 years మామూలుగా ఓపీటీ ఉంటుంది కదా, దాన్ని ఏదో 1 yearకి తగ్గించాలి అనేది ఈ బిల్లులో కూడా పొందుపరిచారు అంటున్నారు.
లేదండి, ఈ బిల్లులో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు. ఈ బిల్లులో స్టూడెంట్స్కి ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఓపీటీ తగ్గిస్తూ ఉన్నది కానీ, ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి ఇంటర్న్షిప్స్ గురించి కానీ, ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి వీసా కండిషన్స్ కానీ ఈ బిల్లులో వాటికి సంబంధించింది ఏమీ లేదు. ఈ ఓపీటీని తగ్గించాలనే డిస్కషన్ వస్తుంది, కానీ యాజ్ ఆఫ్ now ఏమీ జరగలేదు.
అదొకటి H1B వీసాకు సంబంధించి కూడా జాబ్ లేకపోతే ఇంతకుముందున్న టెన్యూర్ని అంత కాకుండా తగ్గించాలి అనేది కూడా ఒకటి జస్ట్ న్యూస్ అయినా లేదంటే అది ఇంప్లిమెంట్.
జనరల్గా అది కూడా ఇంకా అవన్నీ కూడా డిస్కషన్స్లో ఉన్నాయని చెప్పని పాయింట్ వస్తుంది తప్పితే, H1B అనేది 3 yearsకి ఇస్తారు, 3 to 5 years ఇస్తారు. ఆ 3 to 5 years అనేది ఆ ఎంప్లాయర్ ఉన్నంత వరకు జనరల్ రూల్. ఇవన్నీ ప్రకారంగా ఎలా ఉండి ఏంటి అనేది lot of discussions are happening. ఇప్పుడు ఏంటంటే హై స్కిల్డ్ వాళ్ళకి ఈజీగా వచ్చేయాలి, వాళ్ళకి కోటా సిస్టమ్. ఎందుకంటే H1Bకి సంవత్సరానికి 88,000 మందికి మాత్రమే వీసాలు వస్తాయి. ఇప్పుడు H1Bలో O1 category అని ఒకటి క్రియేట్ చేసి హై స్కిల్డ్ ఉన్న వాళ్ళకి ఈ కోటాతో సంబంధం లేకుండా వాళ్ళు ఎప్పుడున్నా వీసా రావాలని కొత్త కొత్తవి వస్తున్నాయి. అంటే యుఎస్లో సిస్టమ్ పరంగా కూడా అంటే కొన్ని ఫ్లాస్ ఉన్నాయి. ఎప్పుడో ఏళ్ల క్రితం క్రియేట్ చేసిన రూల్స్ వాళ్ళు దాన్ని రీసెట్ చేయలేదు. ఎప్పటి నుంచో మారుద్దాం మారుద్దాం అని చెప్పి మాట్లాడుతూనే ఉన్నారు తప్పితే ఇది రీసెట్ చేయకపోవడం వలన మనలాంటి వాళ్ళు చాలా దాన్ని మిస్యూజ్ కూడా చేసుకున్నారు. ఎలా H1B system అని పేరు పెట్టేసుకొని దాన్ని ఎట్లా కూడా అక్కడ తీసుకెళ్ళి మళ్ళీ వాడిని అక్కడ జాబ్లు పెట్టుకొని, సో సిస్టమ్ అనే దాన్ని బాగా యూజ్ చేసుకోకుండా చెప్పాను, బాగా మిస్యూజ్ చేశారనే పాయింట్ కూడా నిజమే. ఈ ట్రంప్ ఏదైతే చెప్తున్నాడో దానిలో నిజం లేకుండా లేదు. కంపల్సరీగా మిస్యూజ్ అయ్యింది సిస్టమ్. అది మిస్యూజ్ అవ్వటానికి మనోళ్ళు ఎంత రీజనో, మనోళ్ళ కన్నా చాలా ఇంపార్టెంట్ రీజన్ యుఎస్ గవర్నమెంటే. వాళ్ళు మార్పులు చేయాల.
అవును
యుఎస్ అనేది గ్లోబల్ టాలెంట్ పూలింగ్ చేయాలనేది ఎప్పుడో 1960s, 1970s, 1980sలోనే డిసైడ్ చేసుకున్నారండి. అప్పట్లో జనాలను అట్రాక్ట్ చేయాలని చాలా ఈజీగా రూల్స్ పెట్టారు.
అవును.
ఈ రూల్స్ పెడతాం వల్ల ఏమైంది, చాలామంది మెల్లమెల్లగా వస్తూ ఉన్నారు. 2000 వరకు మెల్లమెల్లగా వస్తున్నారు. 2000 నుంచి విపరీతంగా వస్తాం స్టార్ట్ అయిపోయారు జనాలు. ఈ ఇంతమంది వచ్చేసరికి ఎప్పటికప్పుడు వీళ్ళు సిస్టమ్స్ మారుస్తామంటాము. వేరే యూఎస్ డెమోక్రటిక్ కాబట్టి ఎవడో వచ్చి ఇది మార్చకూడదు అని అంటాడు, అది ఆగిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ ప్రెసిడెంట్ వచ్చినప్పుడు ఏదైనా మాట్లాడతాడు, మళ్ళీ ఆగిపోతుంది. అండ్ అక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ సిస్టమ్ ఎలా ఉంటుందంటే అక్కడ వెళ్ళి ఒక హైకోర్టు, ఏ స్టేట్కి ఆ స్టేట్ వాళ్ళ ఓన్ కంట్రీ లాగా అనమాట. ఈ అండర్ యుఎస్ గవర్నమెంటే ఉంటారు కానీ, ప్రెసిడెంట్ గవర్నమెంట్ కిందే ఉంటారు కానీ అక్కడ ఉన్న governor is the ultimate authority.
అవును.
So ఇప్పుడు ఈయన వచ్చేసి లేదు ఇది రూల్ మారుస్తున్నాను ఇక్కడ ఇది చేయకూడదు అని కానీ అక్కడి నుంచి వచ్చి అక్కడ హైకోర్టులో కేసు పెట్టండి, ఇది ఆపేయాలి, స్టే చేయాలి. సో సిస్టమ్స్ కూడా వాళ్ళకి కొన్ని ఉన్నాయి. సో ఈ హోల్ ప్రాసెస్ అంటే ఈ next few months or this year is going to be a resetting mode. So ఈ రీసెట్టింగ్ మోడ్లో మనకి కావాల్సింది ఏంటి అనేది మనం కరెక్ట్గా చూస్ చేసుకొని దానికి ఫోకస్డ్గా చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.